హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rekha creations. 2 days back నేను ఒక ప్రోడక్ట్ని ఆన్లైన్లో చూసి బుక్ చేశానండి. అదైతే ఈరోజు కొరియర్ వచ్చేసింది. ప్యాకింగ్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ప్లాస్టర్స్ వేసి చాలా గట్టిగా కట్టారనమాట. దీన్ని ఓపెన్ చేసి చూద్దాము. ఇందులో ఏముందంటే manideepavarnana పుస్తకం అయితే తెప్పించానండి. ఒకసారి నేను ఓపెన్ చేసే ముందు అందరికీ వీడియో తీసి చూపించాలని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. ఇది మామూలు పుస్తకం కాదు, సిల్వర్ రేకుల మీద ఈ విధంగా శ్లోకాలు అయితే ముద్రించబడి ఉన్నాయన్నమాట. నాకు ఈ ప్రోడక్ట్ చూసిన తర్వాత చాలా నచ్చింది. తర్వాత నాకు ఇది వర్తబుల్ అనిపించింది. ఎందుకంటే మామూలుగా డైలీ మనం చదువుతూ ఉంటే పేజెస్ కొంచెం చిరిగిపోవడం, నలిగిపోవడం జరుగుతూ ఉంటాయి. ఇదైతే ఈజీగా మనం పూజకి ఎటైనా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్లస్ కొంచెం బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో అయితే నేను దీన్ని తెప్పించుకున్నాను. దీంట్లోని ఒక శ్లోకము ఎర్ర రంగుతో ముద్రించబడి ఉందండి. అలాగే ఇంకొక శ్లోకము నీలం రంగుతో ముద్రించబడి ఉంది. దీన్ని పెట్టుకోవడానికి కూడా ఒక బాక్స్ లాంటిది ఇచ్చారు. బాక్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. లాక్ చేసుకోవడానికి కూడా అక్కడ చిన్న ప్లాస్టర్ అంటించి ఉందన్నమాట. అలాగే ఇది ఈ సైజ్ అయితేనే దీని కాస్ట్ 200 రూపీస్కి వచ్చిందండి నాకు ఇది. నేనైతే బార్గింగ్ చేయలేదు, డైరెక్ట్గా వాళ్ళు 200 అంటే నేను ఓకే అనేసాను. నాకు వర్తబుల్ అనిపించింది. ప్లస్ ఏంటంటే నేను సింగిల్ పీస్ తీసుకున్నాను కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంది. అదే మన ఆర్డరు రిటర్న్ గిఫ్ట్స్కి ఇటువంటివి తీసుకున్నట్లయితే ఒక 50 అలా తీసుకున్నట్లయితే చాలా తక్కువకే వస్తాయన్నమాట. అలాగే డిస్టెన్స్ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుందని చెప్పారు. నాకైతే 100 రూపీస్ పడింది షిప్పింగ్ ఛార్జ్. అంటే నేను టోటల్ ఈ బుక్ 300 రూపీస్ పెట్టి తీసుకున్నాను అనమాట. పర్వాలేదు అనిపించింది నాకైతేను. అలాగే ఈ సైజులోని హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామాలు, ఇంకా రకరకాల అన్ని శివ అష్టోత్తరము, అన్ని అష్టోత్తరాలతో కూడిన పుస్తకాలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి వాళ్ళ దగ్గర. ఇవే కాకుండా సైజ్ కొంచెం డిఫరెంట్గా, ఇంకొంచెం పెద్ద సైజు, పేజెస్ కూడా కొంచెం ఎక్కువగా ఉన్నవైతే కొంచెం 500 నుంచి 700 మధ్యలోని ఉన్న రేట్ అయితే ఉంటుందన్నమాట ఆ బుక్స్కి. అలాగే ఇది చూడండి, 999 సిల్వర్ అని అయితే ఇది రాసి ఉన్నది. మంచి సిల్వర్ అనే నేను అనుకుంటున్నాను. ప్యాకింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా చేసి ఇచ్చారు. అలాగే మాకు ఈ పుస్తకం అయితే శుక్రవారం రోజున వచ్చింది. మేము ఆ రోజుని దీన్ని ఓపెన్ చేసుకొని పూజ గదిలోని లలితా సహస్రనామాలతోటి ఇది కూడా manideepavarnana కూడా చదువుకున్నాం అనమాట. ఇలా నేను డైలీ manideepavarnana, లలిత సహస్రనామాలు ఎక్కువగా చదువుతూ ఉంటాను. నాకైతే బాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను. అదే మీకు ఈ వీడియో ఒకసారి చూపిద్దామని నాకు అనిపించింది. మీకు కూడా ఈ ప్రోడక్ట్ నచ్చి కావాలి అనుకున్నట్లయితే కామెంట్లో చెప్పండి. నేనైతే డైరెక్ట్గా ఏలూరు నుంచి నేను తెప్పించాను ఇది. వాళ్ళు ఎవరి దగ్గర నుంచి అయితే నేను తీసుకున్నానో వాళ్ళ ఫోన్ నెంబరు are address మీకు నేను సెండ్ చేస్తాను. లలిత సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరము, భగవద్గీత ఇలాగా ఈ సైజులో కూడా పుస్తకాలు అయితే లభిస్తాయండి వాళ్ళ దగ్గర. అన్నీ కలిపినటువంటి అష్టోత్తరాలు ఉన్నటువంటి పుస్తకం కూడా దొరుకుతుంది. లేదు సెపరేట్గా కావాలి అనుకుంటే ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పుస్తకం అయితే ఉంటుంది. వీటి కాస్ట్ మాత్రము కొంచెం 500 to 700 మధ్యలో ఉంటుందండి. షిప్పింగ్ వేరే ఉంటుంది, అదే మనం ఇచ్చే ఆర్డర్ని బట్టి ఉంటుందన్నమాట. Thank you for watching video.